కరెక్ట్ గా మీరు ఎలక్షన్ మూమెంట్ లోనే సినిమా రిలీజ్ చేస్తున్నారు, దానివల్ల నేను చాలా బాధపడుతున్నా. మరి తర్వాత చూస్తే నా కొడుకుని చాలా కామెడీగా చూపిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాను ఈ రోజు.
సో ఇప్పుడు ఎలక్షన్లో తీసి ఎలక్షన్ తీయడానికి కదండి, సినిమా తీసిందే ఎలక్షన్ అప్పుడు హాట్ టాపిక్గా ఉంటుంది. అందరూ మీరందరూ మీరు మీరు కానీ మీ ప్రత్యర్థులు కానీ ఎవరైనా కానీ ఉంటారు, న్యూస్లో ఉంటారు కాబట్టి దానికోసమే తీయడం జరిగింది. అప్పుడు ఎలక్షన్ ముందు తీస్తున్నారు అనే దాంట్లో అర్థం ఉంది. ఇకపోతే మీ కొడుకు కామెడీ నుంచి చూపెడుతున్నాను అని అని మీరంటే కామెడీని కామెడీ నుంచి చూపెట్టకపోతే ఇంకా చూపెడతారు ఎవరైనా? మీరే చెప్పండి. అది మీరు చెప్పగలిగితే నేను Chandrababu నాయుడు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో వచ్చి నేను మళ్ళీ నేర్చుకోవటానికి ట్రై చేస్తాను.
మీరు ప్రయత్నం చేయండి. తదుపరి మీకు ఒకటే చెప్తున్నాను వార్నింగ్, రాబోయే ఎలక్షన్ నేనే గెలుస్తాను, అప్పుడు చూస్తాను. మీకు ముంబై మాఫియా ఉండొచ్చు, దావూద్ ఇబ్రహీం ఉండొచ్చు, కానీ రాబోయే ఎలక్షన్స్ లో విజయం వచ్చిన తర్వాత అప్పుడు చూద్దాం తమ్ముడు. అప్పటి వరకు నేంటో చూపిస్తాను,
యా, ఏం చూస్తారు అప్పుడు వరకు? అయ్యారు అనుకుందాం, ఏం చేస్తారు అప్పుడు? అంటే ఏదో చేసేసి మీ గ్యాంగ్ని తీసుకొస్తారా, లేకపోతే మీకున్న పోలీస్ వ్యవస్థని మీ నౌకర్లాగా వాడుకుని ఏమన్నా చేస్తారా? అది కూడా చెప్పండి. You tell ఏమని.
నేను గెలిచాక చూపిస్తాను నేనేంటనేది.
Okay, thank you sir.